Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ శ్రావణి. Elysian dental clinic doctor Preethi మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హలో అండి, నేను doctor Preethi and I'm practicing my dentistry from two thousand nine నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. And all different types of treatments చేస్తాను. And I'm more specialization to aligner treatments అన్నట్టు. అంటే పిల్లలకి ఇప్పుడు టీత్ ప్రాపర్గా సరిగ్గా లేకపోయినప్పుడు మనం ఇప్పుడు కొత్త ఆప్షన్ వచ్చింది కదా, క్లిప్స్ లేకుండా ట్రీట్మెంట్ ఎలా చేస్తాము అని అలైనర్స్ అంటాము, దాంట్లో స్పెషలైజేషన్ చేశాను.
చిన్న పిల్లలకి పళ్ళు ఎప్పుడు వస్తాయి మేడం?
మనకి చిన్నపిల్లలు మనకి సిక్స్ మంత్స్ ఉండగానే చాలా మందికి చిన్నగా రావటం అనేది స్టార్ట్ అవుతుంది. కానీ జనరల్ గా it depends on boys and girls అంటారు. బాయ్స్ కి కొంచెం లేట్ గా రావటం, గర్ల్స్ కి కొంచెం తొందరగా రావడం జరుగుతుంది. బట్ ఆన్ యావరేజ్ గా సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ మధ్యలో ఎప్పుడు వచ్చినా టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఆఫ్టర్ ట్వెల్వ్ మంత్స్ అంటే వన్ ఇయర్ దాటాక రాకపోతే మాత్రం డెఫినెట్ గా ఒకసారి డెంటిస్ట్ ని కలిస్తే కనుక మనకు అసలు ఎందుకు అనేది తెలుస్తుంది.
చిన్నపిల్లలు డెంటల్ డాక్టర్ని ఎలాంటి సమయంలో కలవాలి మేడం?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు అవేర్నెస్ వచ్చిందండి, ఇంతకు ముందు లేదు. ఇప్పుడు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి అసలు ఏ ప్రాబ్లం లేకున్నా కానీ కలిస్తే కనుక చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉంటే ఐడెంటిఫై చేసేస్తుంటాము. అది వరస కానివ్వండి, లేదా క్యావిటీస్ వచ్చినా పర్ అలా ఉన్నా కానీ, లేదా బ్రషింగ్ ప్రాపర్గా చేస్తున్నారా లేదా, ఎవ్రీథింగ్ బ్యాడ్ బ్రెత్ వస్తుందా లేదా, చిగుర్లు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా తరోగా అనాలిసిస్ చేస్తాం వన్స్ ఇన్ సిక్స్ మంత్స్ వస్తే కనుక. సో వచ్చిన తర్వాత అప్రోచ్ అయిన దానికంటే మనం before once in six months approach అయితే చాలా బెటర్. లేదు అనుకున్నప్పుడు కొంతమందికి సెన్సిటివిటీ ఉంటుంటది, కొంతమంది పిల్లలు నైట్ కొరుకుతూ ఉంటారు ఎక్కువ ఎక్సెసివ్గా, నార్మల్ కా కాదు అని అనుకున్నప్పుడు, లేదా జనరల్గా పిల్లలు కంప్లైంట్ చేస్తూ ఉంటారు ఇక్కడ పెయిన్ ఉంది అని చెప్పటము. సో మనం అది నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్గా అసలు వాళ్ళు ఎందుకు చెప్పారు అనేది ఒక్కసారి జనరల్గా అబ్జర్వ్ చేస్తే కనుక మనకి జనరల్గా అర్థమైపోతుంది బ్లాక్ ఉందా లేదా, క్యావిటీ ఉన్నప్పుడు మనకి అక్కడ డార్క్ కలర్ గా కనిపిస్తూ ఉంటది, లేదా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ మనం కంపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ చాక్లెట్స్ తినే వాళ్ళకి ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు మన పిల్లలు తింటున్నారా లేదా అని, లేదా మనకి బ్రషింగ్ సరిగ్గా చేసుకుంటున్నారా లేదా, జస్ట్ మనం స్మైల్ చేసినప్పుడు కానీ బ్యాడ్ బ్రెత్ వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు ఇవన్నీ మనం కొన్ని చూసుకుంటే కనుక పేరెంట్స్ కి ఏమాత్రం అలా అనిపించినా కానీ ఎర్లీగా అప్రోచ్ అయితే it's always good.
Cavities రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం?
క్యావిటీస్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ థింగ్ అసలు ఏ ప్రాబ్లం లేకున్నా first once in six months ఒకసారి డెంటిస్ట్ ని ఖచ్చితంగా కలవాలి. అండ్ బ్రషింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పేరెంట్స్ చాలా మంది ఓవర్లుక్ చేస్తూ ఉంటారు. సో మనం వాళ్ళకి హ్యాబిట్ డెవలప్ అయ్యేంత వరకు మానిటరింగ్ అనేది కంపల్సరీ అవసరం. అంటే కరెక్ట్ టైం చేసుకుంటున్నారా లేదా, అన్ని టీత్కి చేసుకుంటున్నారా లేదా, టంగ్ ప్రాపర్గా క్లీన్ చేసుకుంటున్నారా లేదా, సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో పేరెంట్స్ అనేది ఖచ్చితంగా మానిటర్ చేయాలండి. ప్రాపర్గా బ్రష్ చేసుకుంటున్నారా లేదా, ఎన్ని టైమ్స్ చేసుకుంటున్నారు, ఎంత టైం చేసుకుంటున్నారు అని really really very very important అండి అది.
చిన్నపిల్లలు ఎలాంటి ఫుడ్స్ తింటే క్యావిటీస్ అనేవి వస్తూ ఉంటాయి మేడం?
ఓకే, సో ఈ క్వశ్చన్ కి చాలా మంది పేరెంట్స్ వచ్చి మా పిల్లలు అసలు చాక్లెట్స్ తినరండి, బట్ స్టిల్ క్యావిటీస్ వచ్చాయి, అలా ఎందుకు వస్తాయి అని అడుగుతుంటారు. So it's not only about sugars అండి. సో షుగర్ అనే కంటెంటే కాదు, లైక్ చాక్లెట్స్, స్వీట్స్ అనే కాదు. పిల్లలు చాలా మంది ఏంటంటే స్నాక్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు, ఎక్కువ ఫ్రీక్వెంట్ గా ఫుడ్స్ తీసుకుంటూ ఉంటారు, జ్యూసెస్ లాంటివి తీసుకుంటూ ఉంటారు. సో ఓన్లీ షుగర్స్ కాకుండా ఏ ఫుడ్ ఫ్రీక్వెంట్ గా తీసుకున్నా, దాన్ని ప్రాపర్ గా ఆ ఫుడ్ తీసుకున్న తర్వాత వాటర్ తో రిన్స్ చేయకపోయినా, వాటర్ సరిగ్గా తా- తాగకపోయినా మన టూత్ సర్ఫేస్ ఏంటంటే స్మూత్ గా ఉండదు, గ్రూవ్స్ అనేవి ఉంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇలా టూత్ ఉంది, సో ఇక్కడ అన్ని గ్రూవ్స్ ఉంటాయి. సో మనం ఏది తిన్నా సరిగ్గా బ్రష్ చేసుకోనప్పుడు, సరిగ్గా రిన్స్ చేయనప్పుడు ఏంటంటే ఏ ఫుడ్ అయినా దాంట్లో ఉండే ఎక్కువ టైం ఉండే అవకాశం ఉంటుంది. So that is the main reason. ఎక్కువ టైం ఉంది అంటే అక్కడ క్యావిటీ అనేది స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
పిల్లలకి ఈ మధ్య కాలంలో సందులు ఎక్కువ రావడం, పంటి మీద పన్ను రావడం, దగ్గర దగ్గరగా ఎక్కువగా రావడం అనేది చూస్తూ ఉన్నాం మేడం. అవి ఎందుకు వస్తాయి మేడం?
సో జనరల్ గా పిల్లలకి స్పేసింగ్ అంటాం, గ్యాప్స్ అంటే. అలా గ్యాప్స్ ఉండడం కంప్లీట్ గా నార్మల్ అండి. అండ్ ఇన్ఫాక్ట్ చెప్పుకోవచ్చు మనం గ్యాప్ ఉంటే మంచిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాల పళ్ళు చాలా చిన్నగా ఉంటాయి. సో మన గ్యాప్స్ ఉంటే ఏంటంటే పర్మనెంట్ టీత్ కొంచెం డెఫినెట్ గా దానికంటే సైజ్ పెద్దగా ఉంటుంది. సో గ్యాప్స్ ఉన్న వాళ్ళకి పర్మనెంట్ టీత్ కి స్పేస్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటుంది కాబట్టి పర్మనెంట్ టీత్ వచ్చినప్పుడు ప్రాపర్ అలైన్మెంట్ గా ఉంటుంది. అదే ఇంకా పాల పళ్ళకి గ్యాప్స్ లేకుండా ఉంటేనే మనం కన్సర్న్ అని చెప్పుకోవచ్చు. స్పేస్ ఎక్కువ ఉండదు కాబట్టి ముందుకి వెనక వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So spacing is always good, don't worry about it, tension పడాల్సిన అవసరం లేదు గ్యాప్ ఉంటే. సో ఏం ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు పంటి మీద పన్ను వస్తుంది కదా మేడం, అంటే పాల పన్ను ఉన్నప్పుడే కొత్త పన్ను ఏదో వస్తూ ఉంది ఇప్పుడు.
ఉమ్, ఉమ్.
సో ఇలాంటప్పుడు ఒక టెన్షన్ ఉంటది అనమాట, పన్ను సరిగ్గా లైన్ లో వస్తుందా రావట్లేదా అనేది.
అవును. ఉమ్, ఉమ్.
అది ఎందుకు వస్తుంది మేడం?
సో జనరల్ గా మనకి ఏంటంటే పాల పన్ను ఉంటుంది. సో పాల పన్ను ఎలా పడిపోతుంది, దాని కింద కూడా రూట్ అనేది ఉంటుంది ఇలా. సో ఇలా ప్రతి పన్నుకి కిందకి రూట్ అనేది ఉంటుంది. సో మనకి దీని కింద ఇది పాల పన్ను అనుకోండి, దాని కింద పర్మనెంట్ టీత్ అనేది ఉంటుంది. సో అది పైకి వచ్చేటప్పుడు ఈ రూట్ అనేది అరిగిపోతూ ఉంటుంది. అరిగిపోయి ఇక్కడ వరకు అరిగిపోగానే ఇది కింద పడిపోతుంది. That is the process అన్నట్టు పర్మనెంట్ పైన టీత్ వచ్చేటప్పుడు. సో ఒకవేళ పర్మనెంట్ టీత్ అనేది ఎగ్జాక్ట్ గా దీని కింద ఉండకుండా కొంచెం అటు ఇటు ఉన్నదనుకోండి, సో ఈ రూట్ అనేది అరిగిపోదు. అరిగిపోకపోవడం వల్ల మిల్క్ టూత్ అనేది అంటే పాల పన్ను అక్కడే ఉండే అవకాశం ఉంటుంది. సో జనరల్ గా మనకి సర్టెన్ ఏజెస్ ఉంటాయి, ఆ ఏజ్ లో కరెక్ట్ గా కదిలి కింద పడిపోతూ ఉంటాయి. సో ఆ కరెక్ట్ టైంలో కదులుతుందా లేదా అనేది మనం చూసుకుంటూ ఉంటాము. ఒకవేళ అస్సలు కదలకుండా పర్మనెంట్ టీత్ వెనక కంప్లీట్ గా బయటకు వచ్చేసింది అంటే డెఫినెట్ గా it is a concern. అప్పుడు మనం డెంటిస్ట్ దగ్గర అప్రోచ్ అవుతే ఏంటంటే పాల పన్ను ఫస్ట్ ఎక్స్రే తీసుకుంటాము, ఎగ్జాక్ట్ గా పొజిషన్ ఎలా ఉంది అని చూసుకొని ఒకవేళ అవసరమైతే తీసేస్తాము. లేదు ఆల్రెడీ కొంచెం డైరెక్షన్ రాంగ్ గా ఉంది బట్ స్టిల్ కొంచెం కొంచెం కదులుతుంది అని అనుకున్నప్పుడు మనం కొంచెం టైం ఇస్తాం అన్నట్టు, ఒక two months three months observation లో పెడతాము. సో అలా కరెక్ట్ టైంలో వస్తుంది, ఇంకా కదులుతూ ఊడిపోతుంది అంటే భయపడాల్సిన అవసరం లేదు.
బట్ అంతవరకు తెచ్చుకోకూడదండి. పర్మనెంట్ టీత్ కంప్లీట్ గా పైకి వచ్చేసి ఇది అసలు ఊడట్లేదు అనేంతవరకు తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే ఏంటంటే తర్వాత క్లిప్ ట్రీట్మెంట్ అనేది మ్యాండేటరీ అవుతుంది.
పాల పళ్ళలో పుచ్చిపోవడం అనేది కూడా జరుగుతుంది మేడం. అంటే ఇప్పుడు చాక్లెట్స్ తినడం వల్ల కానీ ఇంకేద ఏదైనా కారణం వల్ల అయినా సరే, కానీ అది ఊడకపోతే ఖచ్చితంగా డాక్టర్ని కలవాలంటారా?
యా, సో పాల పళ్ళు పుచ్చిపోతాయి. చాలా మంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే పాల పళ్ళే కదా, దాని ట్రీట్మెంట్ అక్కర్లేదు, సో పర్మనెంట్ పన్ను కాదు కదా, సో వదిలేద్దాము అని అనుకుంటారు. సో దీంట్లో ఏంటంటే ఈవెన్ చిన్న క్యావిటీ వచ్చినా కానీ ఫిల్లింగ్ చేసుకోవటం అనేది డెఫినెట్ గా ఇంపార్టెంట్. లేదంటే ఏమవుతుంది అంటే అది చాలా పెద్దగా అయిపోయి లోపలికి వెళ్ళిపోతుంది, దాని కింద పర్మనెంట్ టూత్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కాకుండా చుట్టుపక్కల ఉన్న మన గమ్స్ అనేది ఉంటుంది. సో చిగుర్లు చిగుర్లు వాపు రావటం, పిల్లలకి పెయిన్ రావటం అనేది జరుగుతుంది. సో లేట్ గా అప్రోచ్ అయిన వాళ్ళకి ఏం చేస్తామంటే పన్ను తీసేయాలని చెప్తాము. పని కానీ పన్ను తీసేటప్పుడు కింద పర్మనెంట్ టూత్ రెడీగా లేదనుకోండి, సో అప్పుడు ఏం చేస్తాం, ఇది మ్యాండేటరీగా పన్ను తీసేసేయాలి, కానీ కింద పర్మనెంట్ రెడీగా లేదు పైకి రావటం. సో మనం ఏం చేస్తామంటే స్పేస్ మెయింటైన్ ఒక క్లిప్ లాంటిది ఇస్తాం, ఆ స్పేస్ అలాగే మెయింటైన్ అవ్వటానికి. ఒకవేళ మనం అది ఇవ్వలేదు అనుకోండి, సో కింద పన్ను పైనకు వచ్చే లోపలే అటుపక్క ఇటుపక్క పళ్ళు అనేది గ్యాప్ అనేది క్లోజ్ అయిపోతుంది. సో అప్పుడు ఏమవుతుంది, పళ్ళ వరుస అనేది మళ్ళీ మారిపోతుంది. సో అందుకని చిన్న ఫిల్లింగ్ క్యావిటీ చిన్నగా ఉన్నప్పుడే ఫిల్లింగ్ చేస్తే మన పాల పన్ను అదే ప్రాపర్ గా ఉంటుంది. అండ్ న్యాచురల్ గా ఎలా ఏ టైం కూడిపోవాలో ఆ టైం కూడిపోతుంది, ఏ టైంకి పర్మనెంట్ టీత్ రావాలో ఆ టైంకి పర్మనెంట్ టీత్ వస్తుంది.
చిన్న పిల్లలకి ఎలాంటి టూత్ పేస్ట్ వాడాలి madam?
Yeah, so this is a good question అండి. చాలా మందికి డౌట్ ఉంటుంది అసలు ఎలాంటి టూత్ పేస్ట్, ఎలాంటి టూత్ బ్రష్ యూస్ చేయాలని. Coming to the tooth brush అంత ఇంపార్టెంట్ కాదండి, only few things are important tooth brush కి. సో టూత్ బ్రష్ ఏంటంటే చిన్న పిల్లలకి చిన్న హెడెడ్ టూత్ బ్రషెస్ దొరుకుతుంటాయి, అంటే చాలా చిన్నగా ఉంటాయి బ్రషెస్, సో that last వరకు వెళ్తూ ఉంటాయి. సో ఏజ్ పెరిగినా కొద్దీ టూత్ బ్రష్ సైజ్ అనేది మనం ఇంక్రీజ్ చేసుకుంటూ యూస్ చేయాలి. కానీ మనకి టూత్ పేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా చిన్న పిల్లలకి like zero to two years ఉన్న వాళ్ళకి ఫ్లోరైడ్ ఫ్రీ కూడా యూస్ చేయొచ్చు. వేరాజ్ ఒకసారి టూ ఇయర్స్ స్టార్ట్ అయిన తర్వాత మినిమం ఫ్లోరైడ్ కంటెంట్ ఉన్న టూత్ పేస్ట్ యూస్ చేస్తే ఏంటంటే వాళ్ళ క్యావిటీస్ రాకుండా ఉంటాయి. So adult tooth brush tooth paste అనేది అసలు యూస్ చేయకూడదండి. దాంట్లో ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన టీత్ ఫామ్ అయ్యేటప్పుడు మనకి సరిగ్గా రావడం లాంటిది, కలర్ చేంజ్ అవ్వడం లాంటిది జరుగుతూ ఉంటుంది. సో స్పెషల్గా కిడ్స్కి డిజైన్ అయిన టూత్ పేస్ట్ అనేది మాత్రమే యూస్ చేయాలి. Minimum seven to eight years వరకు అయితే కంపల్సరీ అదే యూస్ చేయాలి.
టూత్ బ్రష్ ఎలాంటిది యూజ్ చేయాలి మేడం?
సో బ్రష్ అనేది మనకి పిల్లలకి ఏంటంటే సాఫ్ట్ యూస్ చేస్తే సరిపోతుందండి. So amount of the toothpaste అనేది ఇంపార్టెంట్. అది కాకుండా టూత్ బ్రష్ లో ఫ్లేర్ అవ్వకుండా ఉండాలి. అంటే మనం ఎక్కువ ప్రెషర్ అప్లై చేసినప్పుడు ఒక టూ త్రీ మంత్స్ లో ఫ్లేర్ అయిపోతూ ఉంటది. అప్పుడు కంపల్సరీ మ్యాండేటరీగా చేంజ్ చేయాల్సింది ఉంటుంది టూత్ బ్రష్ అనేది. సో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే బ్రష్ చేసుకునేటప్పుడు దాని బ్రిజిల్స్ కరెక్ట్ గా ఉన్నాయా లేదా, అది ఫ్లవర్ లాగా ఫ్లేర్ అయిపోయింది అని అనుకుంటే it indicates that మనం డెఫినెట్ గా టూత్ బ్రష్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. లేకపోతే గమ్స్ కి హర్ట్ అవ్వటము లేదా దాని ఎఫిషియన్సీ తగ్గటం లాంటిది ఉంటుంది.
చిన్నపిల్లలు ఎక్కువగా టూత్ పేస్ట్ తింటూ ఉంటారు కదా మేడం, తినడం వల్ల ఏదైనా ప్రమాదం ఉంటుందా?
పేస్ట్ తినటం అనేది చాలా కామన్, చాలా మంది మింగేస్తూ ఉంటారు. సో కానీ వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో కిడ్స్ టూత్ పేస్ట్ అందుకే యూస్ చేయమని చెప్తాము. దాంట్లో తక్కువ ఫ్లోరైడ్ మాత్రమే ఉంటది కాబట్టి బై ఛాన్స్ గా మనం ట్రైన్ చేయాలి. బట్ బై ఛాన్స్ గా వాళ్ళు తిన్నా కానీ పెద్ద ఇష్యూ ఏమి ఉండదు. అడల్ట్ టూత్ పేస్ట్ అలాంటివి యూస్ చేసినప్పుడు మాత్రమే ఎక్కువ ఇష్యూ ఉంటుంది. కిడ్స్ టూత్ పేస్ట్ అంటే సర్టెన్ ఏజ్ కి జీరో టు టూ ఇయర్స్ కి ఏ టూత్ పేస్ట్ యూస్ చేయాలి, త్రీ టు సిక్స్ ఇయర్స్ కి ఏ టూత్ పేస్ట్ యూస్ చేయాలి. సో దాని ఇన్స్ట్రక్షన్స్ దాంట్లో ఉంటాయి. సో దాని ఇంగ్రీడియంట్స్ కూడా ఆ ఏజ్ కి సరిపడే అంత ఇంగ్రీడియంట్స్, సేఫ్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి అవి ఫాలో అవుతే బెటర్.
బ్రషింగ్ అనేది ఎంతసేపు చేయాలి మేడం?
సో బ్రషింగ్ చాలా మంది చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. లైక్ కొంతమంది టెన్ మినిట్స్ చేస్తాం మేడం అంటారు, కొంతమంది టూ మినిట్స్ అంటారు. సో మనకి ఐడియల్ గా చూసుకుంటే two minutes is good enough అండి. కాకపోతే ఈ టూ మినిట్స్ లో కూడా ప్రతి టూత్ ని మనం బ్రష్ చేస్తున్నామా లేదా అని కంపల్సరీ చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకు ముందు size of the tooth brush గురించి మాట్లాడాము, చిన్న హెడెడ్ తీసుకుందామని. సో దానికి ఒక రీజన్ ఉంది అన్నట్టు. సో చిన్న హెడెడ్ తీసుకుంటే మనం లాస్ట్ టీత్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు వెళ్తుంది కాబట్టి సైజ్ అనేది కూడా ఇంపార్టెంట్. సో మనకి ఏంటంటే టూ మినిట్స్ అనేది సఫిషియంట్ అండి. సో మేక్ షూర్ that మనం అన్ని టీత్ కవర్ అయినాయా లేదా, బయటి వైపు, లోపల వైపు, కింద టీత్, బ్యాక్ టీత్ అలా. సో చాలా మంది మిస్టేక్ చేసేది ఏంటంటే, చాలా మందిని చూస్తుంటాం, కిడ్స్ అయినా అడల్ట్స్ అయినా మనకు అప్రోచ్ అయినప్పుడు చాలా మందికి కింద దవడలో లోపల సైడ్ ఈ ఏరియాలో చాలా టాటార్ కానీ ప్లాక్ కానీ ఫామ్ అవుతుంటాయి, అంటే సాఫ్ట్ డిపాజిట్స్ అన్ని ఫామ్ అవుతుంటాయి. సో అందరూ అన్ని ప్లేసెస్ లో బ్రష్ చేసుకుంటారు కానీ అక్కడ బ్రష్ చేసుకోవటం మాత్రం చాలా మంది మర్చిపోతారు. So that is the main area, ఒక్కసారి అక్కడ ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఉంటుంది.
చిన్నపిల్లలు మౌత్ వాష్ అనేది యూజ్ చేయొచ్చా మేడం?
సో మౌత్ వాష్ అనేది యూజ్ చేయొచ్చు, but after six years recommend చేస్తాము. దట్టు మనకి ఆల్కహాల్ ఫ్రీ మౌత్ వాషెస్ అలాంటివి అయితే బెటర్ ఆప్షన్ ఉంటుంది. ఆన్ అండ్ ఆఫ్ యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. మినిమం ఏజ్ సిక్స్ ఇయర్స్ అండి.
చిన్నపిల్లల్లో బ్రష్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేయాలి మేడం?
సో మనకి పిల్లలకి ఏంటంటే six months to twelve months లోపల టీత్ వస్తుంటాయని చెప్పాం. ఎప్పుడైతే ఫస్ట్ టీత్ వస్తుందో then immediate గా మనం స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. సో పిల్లలకు కూడా చాలా చిన్న చిన్న బ్రషెస్ దొరుకుతూ ఉంటాయి. So they can start with that immediately అన్నట్టు. అంటే ఒక టీత్ రాగానే, because solid foods already start చేస్తూ ఉండుంటారు.
సో అలా స్టార్ట్ చేస్తారు కాబట్టి ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఫుడ్స్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. So brushing even single tooth వచ్చినా కానీ చిన్న బ్రష్ తీసేసుకొని they will enjoy అండి.
పాల పళ్ళలో పుచ్చిపోవడం అనేది కూడా జరుగుతుంది మేడం. అంటే ఇప్పుడు చాక్లెట్స్ తినడం వల్ల కానీ ఇంకేద ఏదైనా కారణం వల్ల అయినా సరే, కానీ అది ఊడకపోతే ఖచ్చితంగా డాక్టర్ని కలవాలంటారా?
యా, సో పాల పళ్ళు పుచ్చిపోతాయి. చాలా మంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే పాల పళ్ళే కదా, దాని ట్రీట్మెంట్ అక్కర్లేదు, సో పర్మనెంట్ పన్ను కాదు కదా, సో వదిలేద్దాము అని అనుకుంటారు. సో దీంట్లో ఏంటంటే ఈవెన్ చిన్న క్యావిటీ వచ్చినా కానీ ఫిల్లింగ్ చేసుకోవటం అనేది డెఫినెట్ గా ఇంపార్టెంట్. లేదంటే ఏమవుతుంది అంటే అది చాలా పెద్దగా అయిపోయి లోపలికి వెళ్ళిపోతుంది, దాని కింద పర్మనెంట్ టూత్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కాకుండా చుట్టుపక్కల ఉన్న మన గమ్స్ అనేది ఉంటుంది. సో చిగుర్లు చిగుర్లు వాపు రావటం, పిల్లలకి పెయిన్ రావటం అనేది జరుగుతుంది. సో లేట్ గా అప్రోచ్ అయిన వాళ్ళకి ఏం చేస్తామంటే పన్ను తీసేయాలని చెప్తాము. పని కానీ పన్ను తీసేటప్పుడు కింద పర్మనెంట్ టూత్ రెడీగా లేదనుకోండి, సో అప్పుడు ఏం చేస్తాం, ఇది మ్యాండేటరీగా పన్ను తీసేసేయాలి, కానీ కింద పర్మనెంట్ రెడీగా లేదు పైకి రావటం. సో మనం ఏం చేస్తామంటే స్పేస్ మెయింటైన్ ఒక క్లిప్ లాంటిది ఇస్తాం, ఆ స్పేస్ అలాగే మెయింటైన్ అవ్వటానికి. ఒకవేళ మనం అది ఇవ్వలేదు అనుకోండి, సో కింద పన్ను పైనకు వచ్చే లోపలే అటుపక్క ఇటుపక్క పళ్ళు అనేది గ్యాప్ అనేది క్లోజ్ అయిపోతుంది. సో అప్పుడు ఏమవుతుంది, పళ్ళ వరుస అనేది మళ్ళీ మారిపోతుంది. సో అందుకని చిన్న ఫిల్లింగ్ క్యావిటీ చిన్నగా ఉన్నప్పుడే ఫిల్లింగ్ చేస్తే మన పాల పన్ను అదే ప్రాపర్ గా ఉంటుంది. అండ్ న్యాచురల్ గా ఎలా ఏ టైం కూడిపోవాలో ఆ టైం కూడిపోతుంది, ఏ టైంకి పర్మనెంట్ టీత్ రావాలో ఆ టైంకి పర్మనెంట్ టీత్ వస్తుంది.
బ్రషింగ్ అనేది టూ టైమ్స్ కంపల్సరీ చేయాలా మేడం?
సో బ్రషింగ్ డెఫినెట్ గా అడ్వైజబుల్ అండి, టూ టైమ్స్ ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మనం ఫస్ట్ మార్నింగ్ మనం బ్రష్ చేసుకుంటాము, తర్వాత చాలా క్లీన్ గా ఉంటుంది. సో పొద్దున్న నుంచి నైట్ పడుకునే వరకు అంటే ట్వెల్వ్ అవర్స్ టైంలో ఎంత ఫుడ్ తింటూ ఉంటాము, ఎంత ప్రాపర్ గా రిన్స్ చేసుకుంటాము, సో మనకు తెలియదు. సో మార్నింగ్ అంతా తిన్నా కానీ అట్లీస్ట్ నైట్ పడుకునే ముందు బ్రష్ చేసుకుంటే ఏంటంటే పడుకున్నాక మళ్ళీ నెక్స్ట్ మినిమం ఎయిట్ అవర్స్ అనేది పడుకుంటాము. సో ఈ ఎయిట్ అవర్స్ లో ఫుడ్ అనేది మనకు అక్కడ స్టాగ్నెంట్ గా అక్కడ ఉండకుండా మనకి హెల్ప్ అవుతుంది బ్రషింగ్ అనేది.
ఇప్పుడు చిన్న పిల్లలే కాదు మేడం, పెద్దవాళ్ళు కూడా నైట్ టైం బ్రషింగ్ అనేది స్కిప్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో డెఫినెట్ గా స్కిప్ చేయడం అనేది రాంగ్ థింగ్ అండి. ఎందుకంటే డెఫినెట్ గా ఇప్పుడు మనకి యాజ్ ఏజ్ అయినా కొద్దీ మనకి క్యావిటీస్ తో వస్తూ ఉంటారు. Like at the young age మనకి ఎక్కువ క్యావిటీస్ రాదు. అండ్ యాజ్ ఏజ్ అయినా కొద్దీ మనకి ఏంటంటే మన బాడీలో కొంచెం రెసిస్టెన్స్ ఉంటుంది. సో అంతవరకు పర్లేదు. ఆఫ్టర్ ట్వంటీస్ థర్టీస్ మెల్లిమెల్లిగా, ఎందుకు మనకి స్టార్టింగ్ లో ఈవెన్ ట్వంటీ ఇయర్స్ లో విజ్డమ్ టూత్ ఇష్యూస్ చాలా మందికి వస్తూ ఉంటాయి. సో హెరిడిటరీ ఇష్యూస్ వల్ల ప్రాపర్ గా స్పేస్ లేకుండా రావడం అనేది వేరే విషయం. కాకపోతే చాలా మంది విజ్డమ్ టీత్ ఈవెన్ క్యావిటీ వచ్చింది తీయించేసుకోవాలని కూడా చాలా మంది వస్తూ ఉంటారు. సో మెయిన్ రీజన్ is మనం బ్రష్ చేసుకునేటప్పుడు అక్కడి వరకు ఫోకస్ వెళ్ళట్లేదు. అపార్ట్ ఫ్రమ్ that మనం మార్నింగ్ ఒకటేసారి చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనం ఏం తిన్నా ప్రాపర్ గా క్లీన్ అవ్వదు టీత్ లో. సో డెఫినెట్ గా ఫుడ్ అనేది అక్కడే ఉండిపోవటం అనేది వెరీ వెరీ ప్రైమరీ రీజన్ క్యావిటీస్ రావటం అనేది. సో బ్రషింగ్ టూ టైమ్స్ అనేది ఖచ్చితంగా డెవలప్ చేసుకోవాలి హ్యాబిట్, పిల్లలైనా పెద్దలైనా. సో మనం పెద్దవాళ్ళు అలా ప్రాక్టీస్ చేస్తే కనుక పిల్లలు డెఫినెట్ గా చూసి నేర్చుకుంటారు. సో మనం ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ తీసుకురావాలి, వాళ్ళ టీత్ హెల్త్ బాగుండాలి అని అనుకుంటే మనం వాళ్ళు డెఫినెట్ గా ఫాలో అవుతుంటారు. సో మనము అదే వేలో ఫాలో అవుతే వాళ్ళు కూడా ఫాలో అవుతారు. సో మనకి డెంటల్ ఇష్యూస్ అనేది చాలా తక్కువగా వస్తూ ఉంటాయి.
Thank you madam, చాలా వాల్యుబుల్ అయిన ఇన్ఫర్మేషన్ మాకు అందించినందుకు.
సో క్లినిక్ నేమ్ వచ్చేసి ఎలిషన్ ఈస్థెటిక్స్ అండి, అండ్ ఎలిషన్ డెంటల్ కేర్ కొండాపూర్లో ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి బోడుప్పల్లో ఒకటి ఉంది, డాక్టర్ అనిల్స్ డెంటల్ హాస్పిటల్ అని. సో అది ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాము. అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, స్టార్టింగ్ ఫ్రమ్ అలైనర్స్ కానీ, braces కానీ, క్యావిటీస్ కానీ, ఈవెన్ పిల్లలకు మనకి క్యావిటీస్ రాకుండా కూడా మనకు ఫ్లోరైడ్ అప్లికేషన్ అనే ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఫ్లోరైడ్ అప్లికేషన్ చేస్తే ఏంటంటే మనకు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయకముందే, అంటే క్యావిటీస్ రాకముందే మనం ప్రివెంట్ చేయొచ్చు, క్యావిటీస్ రాకుండా ట్రీట్మెంట్స్ చేసుకోవచ్చు. అలా కాకుండా జ్ఞానదంతాలు తీయటము, రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ చేయటము, చాలా మందికి ఫ్లోరోసిస్ అని డిస్కస్ చేసాము, టీత్ వైట్ గా ఉండకపోవటం వల్ల క్యాప్స్ కానీ వినేర్స్ కానీ అన్ని different types of treatments available ఉన్నాయి క్లినిక్ లో. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆల్రెడీ ఒక దగ్గర మనం చూపించుకున్నాము, బట్ స్టిల్ మనం నాకు ఏదో డౌట్ ఉంది, నాకు ఇంకా ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయని అనుకుంటే డెఫినెట్ గా అప్రోచ్ అవ్వచ్చండి. డెఫినెట్ గా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా అప్రోచ్ అయినా కానీ ఎవ్రీ మినిమం హిస్టరీ తీసుకొని ఒక సెకండ్ ఒపీనియన్ గా డెఫినెట్ గా నేను హెల్ప్ చేయగలుగుతాను.
చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, హాస్పిటల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండ్ లొకేషన్ కూడా ఉంటుంది. Please follow Insta and Facebook also.
Shravani గారు చాలా బాగా క్వశ్చన్స్ అడిగి జనరల్ ఇన్ఫర్మేషన్ చాలా బాగా, అంటే రెగ్యులర్ పేరెంట్స్ కి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన క్వశ్చన్స్ అడిగారు. సో డెఫినెట్ గా like, share and comment. Thank you.